Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అనుదినము దేవునికి మన పట్ల వాత్సల్యం పుట్టుచున్నది. ఆయన మనల్ని ఎంతగానో క్షేమంగా కాపాడుతూ ఉన్నాడు. నూతనమైనటువంటి ఉత్సాహంతో మనల్ని నిద్రలేపుతూ ఉన్నాడు. మరి ఈ దినము మనం రాత్రి అంతా కూడా మంచి నిద్రతో దేవుడు మనల్ని దీవించాడు. ఈ ఉదయ కాలంలో సజీవంగా ఆరోగ్యంగా ఉంచాడు. దేవునికి వందనములు. మరి ఈ దినం నుంచి తిరిగి మనం రొటీన్గా మన పనులలోకి వెళ్తున్నాం కదా. మనము ఈ లోకంలోనికి వెళ్ళకముందు దేవుని వాక్యమును ధ్యానించుకోవడం ఎంతో ధన్యకరం. మరి ఆ విధంగా దేవుని వాక్యమును ధ్యానించుకొని మనము ఈ లోకంలో ప్రవేశించినప్పుడు దేవుడు మనల్ని చక్కగా నడిపిస్తాడు. తన జ్ఞానంతో మనల్ని ముందుకు నడిపిస్తాడు. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త ఆదికాండము 28వ అధ్యాయము 16, 17 వచనములు. యాకోబు నిద్ర తెలిసి, నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయేననుకొని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. ఈ మాటలు యాకోబు మాట్లాడుతూ ఉన్నాడు. ఇస్సాకు కుమారుడైనటువంటి యాకోబు, అతని యొక్క పరిస్థితి మనకందరికీ తెలిసినదే. ఏశావు యాకోబులు ఇద్దరు ట్విన్స్. అయితే ఏశావును మోసం చేసి యాకోబు తాను అతనికి రావాల్సిన ఆశీర్వాదములన్నీ తనే పొందుకొని, జ్యేష్ఠత్వం పొందుకొని మరి కొంత భయంతో నిండి ఉన్నాడు ఇప్పుడు. ఎందుకంటే తన అన్న తనని చంపేస్తాడేమో అనుకొని ఒక భయంతో ఉండగా మరి తల్లిదండ్రులు కూడా అతన్ని అక్కడి నుంచి పంపించేశారు. అతన్ని తమ యొక్క సొంత ప్రదేశంలో ఇక్కడున్నటువంటి కనాను కుమార్తెలను ఎవరిని వివాహం చేసుకోకుండా తన తల్లికి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ ఆమె అంటే యాకోబు తల్లి యొక్క సహోదరుడు లాబాను కుమార్తెలలో ఒకదానిని వివాహం చేసుకోమని అతనికి ఆజ్ఞాపించి పంపించేశాడు. అయితే ఇస్సాకు ఏం చెప్పాడంటే అతనికి, సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములగునట్లు నీకు సంతానాభివృద్ధి కలుగజేసి నిన్ను విస్తరింపజేసి నీవు పరవాసివైన దేశమును అనగా దేవుడు అబ్రహామునకిచ్చిన దేశమును నీవు స్వాస్థ్యంగా చేసుకున్నట్లు ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయునుగాక అని దీవించాడంట. ఎంత గొప్పగా దీవించాడు చూసారా అతని తండ్రి. తండ్రులు ఎప్పుడు కూడా పిల్లలను అలాగే దీవిస్తారు. వారు అంటే చాలా క్లియర్గా క్లారిటీతో నిన్ను అని చెప్పి, అనగా నిన్ను నీకు కలిగిన సంతానం అంతటిని కూడా అని చెప్తూ ఉన్నాడు. అంటే అతనికి మాత్రమే కాదు, అతని సంతానానికి, అతని తరతరములకు కూడా దేవుడు ఆశీర్వాదాలు ఇవ్వాలని మరి ఇస్సాకు అతన్ని ఆశీర్వదించి అతన్ని పంపించాడు కదా. అయితే యాకోబు బయలుదేరి వెళ్తూ ఉండగా ఒకచోట చీకటి పడింది. అప్పుడు అతడు తనకు ఒక రాయిని తలగడగా చేసుకుని పడుకున్నాడు. పడుకుంటే అక్కడ అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో ఏం కనబడింది అంటే, ఒక నిచ్చెన భూమి మీద నిలుపబడి ఉన్నది. దాని కొన ఆకాశం నంటింది. దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉన్నారంట. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, దేవుడైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నగును. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానం మూలంగాను ఆశీర్వదింపబడును. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందును నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను అని చెప్పాడంట. ఎంత గొప్ప ఆశీర్వాదం దేవుడు అనుగ్రహించాడు చూడండి. దేవుడు అతనిని తన యొక్క మరి యాకోబును ఇస్సాకు ఏ విధంగా ఆశీర్వదించాడో అదే విధంగా దేవుడు కూడా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు, ఈ భూమిని నువ్వు ఇక్కడెక్కడ పడుకున్నావో ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇస్తాను. నీ సంతానము లెక్కకు ఇసుక రేణువులంతగా అవుతుంది. అంటే అంతగా విస్తారంగా నీ సంతానం అవుతుంది. అన్ని వైపులకు నువ్వు వ్యాపిస్తావు, అన్ని దిశలకు వ్యాపిస్తావు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలంగాను నీ సంతానం మూలంగాను ఆశీర్వదింపబడును. ఈ ఆశీర్వాదము అబ్రహాముకు కూడా దేవుడు ఇచ్చాడు కదా. అందుకే ఆయన అంటున్నాడు, నేను నీ దేవుడను, అబ్రహాము దేవుడను, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను అని చెప్తూ ఉన్నాడు. దేవుడు ఎప్పుడు కూడా అది మర్చిపోనే మర్చిపోడు. ఏ ఒక్కరితో మాట్లాడినప్పుడు కూడా అనేక సార్లు ఆయన అదే చెప్తూ ఉంటాడు, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను అని చెప్తూ ఉంటాడు. అంటే దేవుడు మనకు ఎలాంటి వాగ్దానం ఇస్తున్నాడు, ఆ వాగ్దానం ఆయన ఎప్పుడు కూడా మర్చిపోడు. ఇంకొక విషయం ఏమంటే, ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. ఆయన తను ఏది చెప్పాడో అది తప్పకుండా నెరవేరుస్తాడు. నెరవేర్చడానికి ఆయన సమర్థుడైనటువంటి దేవుడు. అందుకే మనము ఆయన ఏ వాగ్దానం ఇచ్చినా కూడా దానిని తప్పక నమ్మాలి. నమ్మినట్లయితేనే మనము ఆ ఆశీర్వాదంను కళ్ళతో చూస్తాము.
నమ్మకపోతే మనము పొందుకోలేమేమో. ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాం, నమ్మాలి. నమ్మినప్పుడు, విశ్వాసంతో నమ్మినప్పుడు మనము నమ్మినవి పొంది ఉన్నామని విశ్వసించినట్లయితే మనం తప్పకుండా మనం అడిగినవి పొందుకుంటాము. ఆయన ఇంకా ఎలాంటి వాగ్దానం ఇచ్చాడు యాకోబుకు అంటే, యాకోబు ఇప్పుడిప్పుడే కదా బయలుదేరుతున్నాడు, ఇప్పుడే కొత్తగా, అంటే అతను ఎప్పుడు కూడా తన తల్లిని తండ్రిని వదిలి ఎక్కడికి వెళ్ళలేదు. ఏశావైనా కనీసం అరణ్యంలోనికి వెళ్ళి ఆ జంతువులను వేటాడుతూ ఉంటాడు. కానీ యాకోబు ఎప్పుడు ఇంట్లోనే ఉండి తల్లికి సహాయంగా ఉంటూ మరి తల్లిని తండ్రిని చూసుకుంటూ ఇంట్లోనే ఉంటాడు. అయితే మరి ఇలాంటి అంటే ఒకసారిగా ఇంటిని వదిలి తను ఒక క్రొత్త ప్రదేశానికి ఒంటరిగా వెళ్ళవలసి వస్తుంది. బహుశా అతనికి ఒక విధమైన హోమ్ సిక్నెస్ ఉండవచ్చు, చాలా భయం కూడా ఉండవచ్చు. ఎలా వెళ్తాను, నేను ఎక్కడికి వెళ్తాను, నాకెవరు తోడు అనే ఒక భయం కూడా ఉండవచ్చు. అందుకేనేమో దేవుడు అతని మనసు ఎరిగిన వాడై మరి దేవుడు అతనికి వాగ్దానం ఇస్తున్నాడు. ఏమని వాగ్దానం ఇస్తున్నాడంటే, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో అక్కడ నేను నీకు తోడుగా ఉంటాను, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు కూడా నిన్ను కాపాడుతూ ఉంటాను, ఈ దేశంలో నిన్ను మరలా రప్పిస్తానంటే నువ్వు వెళ్తున్నావు సరే ఓకే, అయితే నువ్వు అక్కడ ఉన్నంతసేపు నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో నీకు తోడుగా ఉంటాను, నిన్ను తిరిగి ఇక్కడికి రప్పిస్తానంటే ఎక్కడైతే ఇతను పండుకొని ఉన్నాడో ఆ ప్రదేశానికి నిన్ను తప్పక నిన్ను తిరిగి రప్పిస్తాను, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను. ఎంత గొప్ప వాగ్దానం చూసారా! ఆయన మనల్ని విడవడంట, ఎప్పుడు కూడా విడవడు. ఆయన మనల్ని తప్పకుండా కాపాడుతూ ఉంటాడు. ఆయన ఏది చెప్తాడో అది నెరవేర్చే వరకు కూడా విడవడు. ఈ దినమే మీరు జ్ఞాపకం చేసుకోండి, ఈ దినమే నమ్మండి, విశ్వసించండి. ఎందుకంటే ఆయన చెప్పినది నెరవేర్చే వరకు ఆయన నిన్ను విడవడు. అది జ్ఞాపకం ఉంచుకున్నట్లయితే మనము ఎంతో ధైర్యంగా ఉంటాము. ఈ లోకంలో అనేకమైన సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటాము, అనేకమైన పరిస్థితులు గుండా వెళ్తూ ఉంటాము. ఒక్కొక్కసారి అనానుకూల పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు మనము దేవుడిచ్చిన వాగ్దానంను జ్ఞాపకం చేసుకొని, దేవుడు వాగ్దానం అయితే ఇచ్చాడు, కానీ నాకు ఏం జరుగుతుంది ఇప్పుడు, నేను ఎలాంటి పరిస్థితులలో ఉన్నాను, నాకు అసలు అది జరుగుతుందా, దేవుడిచ్చిన వాగ్దానం నెరవేరుతుందా అని ఒకవేళ మనము అపనమ్మకంతో ఒక అపనమ్మకంలోనికి అపవాది మనల్ని నడిపిస్తాడు. కానీ అలాంటి అపనమ్మకం పెట్టుకోవద్దు. ఎందుకంటే దేవుడు మాట చెప్పాడంటే అది నెరవేర్చే వరకు నిన్ను విడవడు. అది జ్ఞాపకం ఉంచుకోండి. ఈ విధమైన కల కన్నటువంటి యాకోబు అకస్మాత్తుగా నిద్ర మేల్కొన్నాడు. నిద్ర మేల్కొని అతనికి చాలా భయం వేసింది. ఎందుకంటే అమ్మో, ఇక్కడ దేవుడున్నాడు, ఇక్కడ ఇది ఒక ఇది ఒక పరిశుద్ధ స్థలము, దేవుడు ఈ స్థలంలో ఉన్నాడు, అది నాకు తెలియలేదే అనుకున్నాడు. అంటే మామూలుగా దేవుడు ఉన్నాడు అంటే ఎంతో భయంగా ఉంటాం కదా, అలాంటి పరిస్థితి నేను తెలుసుకోలేకపోయానే, దేవుడు ఇక్కడ ఉన్నాడంటే నేను ఎంతో ధైర్యంగా దేవునికి అంటే భయంగా భయభక్తులతో ఉండేవాడిని కదా అనుకున్నాడేమో. అందుకని అతడు అంటున్నాడు, భయపడుతున్నాడు, అమ్మో దేవుడు ఇక్కడ ఉన్నాడు, ఈ స్థలము ఎంతో భయంకరము. భయంకరం అంటే ఒక భక్తి అంటే దేవుని గురించినటువంటి భక్తితో నిండినటువంటి స్థలము, అది భయం అన్నమాట. అంటే దేవుని సన్నిధిలో మనం ఎలా ఉంటాము? ఎంతో భయంతో ఉంటాం కదా, ఆ భయంతో కూడిన భయంకరము అని చెప్తున్నాడు. దేవుని యొక్క కృప, దేవుని యొక్క సన్నిధి ఎంత గొప్పగా ఉంటుంది, ఇది నేను తెలుసుకోలేకపోయానే అనుకుని అతడు చాలా భయంతో ఇది దేవుని మందిరమే కానీ మరొకటి కాదు అని అనుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా అతడు ఆ స్థలంలో అతను ఏం చేశాడంటే, తను ఏ రాతినైతే తలగడిగా చేసుకున్నాడో ఆ రాతిని తీసి దానిని స్తంభంగా నిలిపి దాని కొన మీద నూనె పోశాడు. ఆ స్థలానికి బేతేలు అని పేరు పెట్టాడనమాట. పైగా అతడు అక్కడ ప్రార్థన చేసుకున్నాడు. ఏమనంటే, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడై ఉండును అని చెప్పి ఆ మందిర అది ఆ స్తంభంగా ఏ దాన్నైతే రాతిని నిలిపాడో ఆ రాతి ఉన్నటువంటి ఆ స్తంభం ఉన్నటువంటి ఆ స్థలము దేవుని మందిరం అవుతుంది అని చెప్పుకున్నాడు. అంతేకాకుండా ఒక మొక్కుబడి కూడా చేసుకున్నాడు. ఏమనంటే, నీవు నాకిచ్చు యావత్తులో 10వ వంతు నిశ్చయంగా చెల్లించేదను అని మొక్కుకున్నాడంట. యాకోబు యొక్క భక్తి, అతని యొక్క భక్తిని బట్టి దేవుడు అతన్ని నిజంగానే ఆ విధంగానే నడిపించాడు. ఎందుకు ఆ విధంగా దేవుడు అతనిని నడిపించాడు అంటే, దేవుడు అతన్ని ఎన్నుకున్నాడు. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఎన్నుకున్నాడు. దేవుడు నిన్ను నన్ను కూడా ఎన్నుకున్నాడు. దేవుడు మనందరి జీవితంలో కూడా ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. అందుకే ఎఫెసీ పత్రికలో పౌలు చెప్తారు, జగత్తు పునాది వేయబడక మునుపే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు అని. అందుకే ఆయన మనల్ని ఒక ప్రత్యేకమైన పనిగా చేసి ఉన్నాడు. ఆ ప్రత్యేకమైన పనిలో నీవు నేను ఉన్నాం అంటే మనల్ని ఒక ప్రత్యేకతతో సృష్టించాడు. ఆయన మనల్ని ఒక ప్రత్యేకమైన స్థితిలో ఉంచాడు. మనకు ప్రత్యేకమైన తలాంతులు ఇచ్చాడు. ప్రతి ఒక్కరిని కూడా ఆ విధంగా ఆయన దీవించాడు. మనము ఏం చేయాలి అంటే మనం దేవునికి అనుకూలంగా జీవించాలి. భయభక్తులు కలిగి దేవుని పట్ల భయముతో భక్తితో దేవుని కొరకు బ్రతికేలాగా మనం జీవించాలి. ఆ విధంగా జీవించడానికి దేవుడే మనకు కృప చూపిస్తాడు. అయితే మనము ఆయన పైన విశ్వాసంతో ఆయన పైన ఆధారపడగలిగితే మనం తప్పకుండా ఒక మంచి దేవుని కుమార్తెగా కుమారుడిగా జీవించగలుగుతాము. చాలాసార్లు దేవుడు మనకు చేస్తున్నటువంటి అనేకమైన మేలులను గుర్తించని స్థితిలో ఉంటాం మనము. మనం ఏమనుకుంటామంటే క్యాజువల్గా ఇది జరిగింది అనుకుంటాము. ఇది అంతే, ఇది మామూలుగా ఇలా జరిగింది, లోకంలో అందరూ వెళ్తున్నారు, నేను కూడా వెళ్తున్నాను, నేను కూడా క్షేమంగా వస్తున్నాను, ఇదంతా క్యాజువల్ అనుకుంటారు. కానీ అలాగా కాదు, కానే కాదు. దేవుడు నీకు తోడుగా ఉండకపోతే, దేవుడు నిన్ను నడిపించకపోతే, దేవుడు నీకు అన్ని విధాల కాపుదలను ఇవ్వకపోతే మనము అంత క్షేమంగా ఉండలేము కదా. ఈ లోకంలో ఈ నిమిషంలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఇప్పుడు ఉన్న వాళ్ళము నెక్స్ట్ మూమెంట్లో ఉంటామో లేదో మనకు తెలియదు. ఇప్పుడు బాగున్న వాళ్ళము నెక్స్ట్ మూమెంట్లో ఎలా ఉంటామో, ఎలాంటి పరిస్థితిలో వెళ్తామో, ఎలాంటి అనారోగ్యం మనకు ప్రాప్తిస్తుందో, ఎలాంటి యాక్సిడెంట్ని మనం ఎదుర్కొంటామో, ఇవన్నీ కూడా మనకు తెలియదు. అయితే మనము దేవుని పైన నిజమైనటువంటి విశ్వాసం కలిగి ఆయన పైన మనం ఆధారపడుతున్నామా? ఆయనను పూర్తిగా విశ్వసించి ఆయనను ఆనుకొని మనం జీవించగలుగుతున్నామా? అలాగ ఉన్నప్పుడే మనము నిజమైనటువంటి విశ్వాసంతో ధైర్యంగా జీవించగలుగుతాము. ఈ లోకంలో అనేక మందిని మనం చూస్తున్నాము. ఎంతోమంది ఎంతో ఆరోగ్యంగా ఉన్నారనుకున్న వాళ్ళు సడన్గా భయంకరమైన వ్యాధికి లోనవుతూ ఉంటారు. సడన్గా ఒక భయంకరమైన వ్యాధికి గురవుతుంటారు. లేకపోతే సడన్గా ఒక యాక్సిడెంట్ జరగడం వల్ల వారు తమ యొక్క అవయవాలను కోల్పోవడము, లేకపోతే ప్రాణాలు కోల్పోవడము, లేకపోతే ఇంకేదో జరగడము, ఏదైనా జరగవచ్చు కదా. ఎంత అనిశ్చితమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. కానీ మనము ఇదంతా కూడా అంటే నాకు ఎవరు అక్కర్లేదు, దేవుడు అక్కర్లేదు అని అనుకుని వెళ్ళే వాళ్ళకి మరి ఇలాంటివన్నీ జరిగినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే కొంతమంది ఇది మా కర్మ అని అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ అలాగ కాదు. దేవుని యొక్క కృప కొరకు మనం కనిపెట్టాలి. దేవుడు మనల్ని కాపాడాలని మనం దినదినము ప్రార్థన చేసుకోవాలి. అనుదినం అనుక్షణం ఆయన సన్నిధిలో మనము ప్రార్థించేవారుగా ఉండాలి. ఆయన నడుపుదల వరకు మనం ప్రార్థించాలి. ఒక్కొక్కసారి ఆయన మనల్ని సూచనగా మనకు అనేకమైన విషయాలు తెలియజెప్తూ ఉంటే మనకు అసలు ఏమీ అర్థం కాదు. ఇప్పుడు యాకోబు పరిస్థితి అంతే కదా. యాకోబుకు దేవుడు ప్రత్యక్షమై, దేవుడు స్వయాన ప్రత్యక్షమై ఆయన చెప్పాడు. ఆయన ఇన్ని మాటలు చెప్పినప్పుడు అతనికి భయం వేసింది. అమ్మో, దేవుడు ఉన్నాడు, దేవుడు ఇక్కడ ఉన్నాడు, దేవుడు నాతో ఉన్నాడు అని అతడు ఒక భయం కలిగింది అతనికి. దేవుడు నీతో ఉన్నాడు, దేవుడు నిత్యము నీతో ఉన్నాడు, ఆయన నిత్యము నీకు తోడుగా ఉన్నాడు. ఆ విషయాన్ని నువ్వు గ్రహించినట్లయితే ఎంతో ధైర్యంగా జీవించగలుగుతావు. ఎలాంటి సమస్యలకైనా కూడా మనం భయపడము. మామూలుగా అయితే చాలా భయపడతాం, కానీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడంటే మనం ఎందుకు భయపడతాము? మనకు ఎవరైనా తోడు ఉన్నారు అని తెలిసినప్పుడు మనకు ఎంతో ధైర్యం వస్తుంది కదా. అలాగే దేవుడే తోడుగా ఉన్నప్పుడు ఇంకా ధైర్యంగా ఉంటాం మనము, ఎలాంటి పరిస్థితికి భయపడము. అయితే దేవుడు తోడున్నాడు అని అనుకోవడం మాత్రమే కాదు, కానీ ఆయనతో సరి అయినటువంటి అనుబంధం మనం కలిగి ఉన్నట్లయితే, సరైనటువంటి సంబంధం మనం కలిగి ఉన్నట్లయితే, ఆయనతో మాట్లాడేవారుగా మనం ఉండినట్లయితే, ఆయన మాటలు వింటూ ఆయనతో సమయం గడిపేవారుగా ఉన్నట్లయితే మనం ఇంకా సంతోషంగా ఉండగలుగుతాము. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సంతోషంగా ఉండగలుగుతాము. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఆ అగ్నిలో పడవేయబడ్డారు. అయితే వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు, వాళ్ళతో పాటు దేవుడు ఉన్నాడు గనక. మరి దానియేలు సింహాల బోనులో ఉన్నాడు. అయితే అతడు ఏమైనా భయపడ్డాడా? ఏమీ భయపడలేదు. ఎందుకంటే దేవదూతలు వచ్చేసి ఆ సింహంల నోళ్లను మూసేయించారు. మరి దానియేలు దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఉన్నాడేమో, ఎంతో సంతోషంగా ఉన్నాడు. అతడు ఏమాత్రం భయపడలేదు. అతడు ఎంతో యాక్టివ్గా, ఉత్సాహంగా మరి ఉదయాన్నే రాజుతో మాట్లాడుతున్నాడు. ఇలాంటి అనుభవాలు ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడే మనము నిజంగా భయం లేకుండా సంతోషంగా ఏ పరిస్థితినైనా ఎదుర్కొనగలిగే కృపను, ఏ పరిస్థితినైనా ఎదుర్కొనగలిగే ధైర్యంను కలిగి ఉంటాము. అపవాదిని ఎదిరించగలుగుతాము. అపవాది మన జీవితాల్లోనికి తీసుకొస్తున్నటువంటి అపనమ్మకాన్ని, శోధనను, సమస్తమును కూడా మనము ఎదురాడి పోరాడగలుగుతాము. అందుకే దినదినము మనము అనుక్షణము దేవునితో సంబంధం కలిగి దేవుని వాక్యమును ధ్యానించుకుంటూ దేవునితో మాట్లాడుతూ ఉండగలగాలి. అలాంటి అనుబంధము మనకు కలిగి ఉండాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడు మనకిచ్చినటువంటి ఈ కృపావార్తను బట్టి దేవునికి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడవైన దేవ, సర్వోన్నతుడా, గొప్ప కృప కలిగినటువంటి దేవుడు తండ్రి, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు తండ్రి. నీవు మాకు తోడుగా ఉన్నావు, నిత్యము మాకు తోడుగా ఉన్నావన్న సంగతి మేము గ్రహించులాగున మాకు ఆ గ్రహింపు జ్ఞానంను దయచేయండి. మా ప్రభా తండ్రి, మా జీవితంలో మేము ఎక్కడెక్కడ తిరుగుతున్నామో, ఎలా తిరుగుతున్నామో అన్ని విషయాలలో కూడా మీరు మాకు తోడుగా ఉండి నడిపిస్తున్నారు. అన్ని చోట్ల మీరు మాకు తోడుగా ఉంటున్నారు. దేవా, నీవు తప్ప మాకెవరున్నారు? మా ప్రభా, నీవు యాకోబుకు ఏ విధంగా అయితే వాగ్దానం చేశావో అదేవిధంగా మాకు కూడా ఆ వాగ్దానం ఇస్తున్నావు ప్రభా. మా తండ్రి దేవా, మరి నీ యొక్క జ్ఞానంను బట్టి, నీ యొక్క కృపను బట్టి, నీవు మాకిస్తున్నటువంటి ధైర్యంను బట్టి, వాగ్దానాలను బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. తండ్రి దేవా, మేము ధైర్యంతో నీతో అనుదినము అనుక్షణం చక్కటి సంబంధం కలిగి నీతో మాట్లాడుతూ ఉండేలాగా ప్రార్థనలో మా అవసరతలన్నీ నీకు చెప్పుకుంటూ ఉంటాం కదా. అదేవిధంగా ప్రభా, నీవు మాతో మాట్లాడుతుంటే మేము వినగలిగే హృదయాన్ని, వినగలిగే కృపను, చెవులను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, నీవు మాట్లాడే ప్రతి మాటలు మాకు ఎంతగానో మేలుకరంగా ఉంటాయి. ఆ విధమైనటువంటి జ్ఞానంను మాకు అనుగ్రహించండి, గ్రహింపు జ్ఞానంను అనుగ్రహించండి. ఆత్మలో మేము నీతో గడపడానికి, సమయం గడపడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఉదయ కాలంలో తండ్రి నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. యాకోబుకి ఇచ్చినటువంటి ఆ గొప్ప వాగ్దానం మీరు మాకు కూడా ఇస్తున్నారు. మేము వెళ్ళు ప్రతి స్థలంలో మీరుంటానని చెప్తున్నారు. దేవా, మమ్మల్ని కాపాడుతానని సెలవిచ్చిన నాయన నీకు వందనములు. మా తండ్రి, మాకు తోడుగా ఉంటానని సెలవిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ప్రభా, మా సంతానము, మమ్మును మా సంతానమును ఆశీర్వదిస్తానని చెప్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, మీరు మా ప్రార్థనలు అంగీకరిస్తున్నందుకు వందనములు. మా తండ్రి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ దినము తిరిగి మేము మా పనులలో వెళ్తుండగా మాకు తోడై ఉండండి తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో మీరు మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాము. మా మాటలు, తలంపులు, క్రియలు అన్నీ కూడా నీకు మహిమకరంగా ఉండాలి తండ్రి. మా తండ్రి దేవ, మా యొక్క ఉద్యోగ జీవితాలలో మాకు కావాల్సిన చక్కటి జ్ఞానం అనుగ్రహించండి, చక్కటి స్కిల్స్ అనుగ్రహించండి. మేము ఉన్నతమైనటువంటి పనితనంను చూపించగలిగే కృపను దయచేయండి. మా రాకపోకలందు తోడుగా ఉండమని, క్షేమమును భద్రతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించండి తండ్రి. ప్రభానైనా బిడ్డలంతా కూడా ఎంతగానో చక్కగా చదువుకుంటున్నారు. ప్రభా, వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. వారిలో ఏది లోటుగా ఉన్నదో, ఏది కొదవగా ఉన్నదో దానిని తప్పకుండా మీరు అనుగ్రహించండి తండ్రి. చక్కగా జ్ఞానంతో అవగాహన చేసుకొని చదువుకొని మంచి ఉన్నత స్థాయికి వారు రాగలుగుటకు సహాయం చేయండి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి గురి కాకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించి వారు తప్పకుండా మంచి మేలుకరమైన ఉద్యోగం పొందుకునేలాగా సహాయం చేయండి తండ్రి. నిరుద్యోగులందరినీ ప్రభా మీరు దీవించి వారందరూ కూడా ఉద్యోగాలు పొందుకునేలాగా కృప దయచేయండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవండి ప్రభా. తండ్రి ప్రభా, ఎంతోమంది చాలా కృంగుదలలో ఉన్నారు, భయంకరమైన వేదనతో ఉన్నారు ప్రభా. అలాంటి బిడ్డలను మీరు దయ ఉంచి ఆశీర్వదించి వారిని కృంగుదలలో నుంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది ఆర్థిక ఇబ్బందులలో ఉంటూ అప్పులతో ఉంటున్నారు నాయన. వారి పరిస్థితులన్నింటినీ మార్చండి ప్రభా. వారు మంచి మార్గంలో జీవించగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నాయన, మీరే కనికరించగలిగిన దేవుడు అంటున్నారు దేవా, నీకు వందనములు మా తండ్రి. ఎంతోమంది వివాహ ప్రయత్నాలు చేస్తుండగా వివాహములు కుదుర్చండి. సరి అయిన సమయంలో సాటి అయిన సహాయాన్ని మీరు అనుగ్రహిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మరి అదేవిధంగా గర్భ దీవెన కొరకు ఎంతమంది అయితే ప్రార్థిస్తున్నారో వారిని మీరు దర్శించండి ప్రభా. వారికి చక్కటి సంతాన భాగ్యం అనుగ్రహించండి మా ప్రభా. మీరు వారిని దర్శించి వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాము. సంతోషకరమైనటువంటి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి ప్రభా. ప్రతి బిడ్డను ప్రభా మీరు మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి తండ్రి. మరి గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా సహాయం చేయండి. ఎలాంటి కాంప్లికేషన్స్ రాకుండా ప్రభా తల్లిని బిడ్డను మీరు ఆశీర్వదించి ప్రభా సుఖమైన ప్రసవము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబంలో సంతోషము సమాధానం అనుగ్రహించండి దేవా ప్రభా. ఎలాంటి మనస్పర్ధలు, ఎలాంటి పోట్లాటలు, కలతలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము తండ్రి ప్రభా. నీవు సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉంటూ ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. చిన్న బిడ్డలున్న ప్రతి ఇంటిని మీరు ఆశీర్వదించండి. ఆ బిడ్డలనైనా చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి ప్రభా. వారిని తండ్రి నీ దయందును మనుషుల దయను వర్ధిల్ల చేయమని ప్రార్థించాడు అడుగుతున్నాం తండ్రి. మా ప్రభా నాయన మరి లేవనెత్తండి ప్రభా. మంచి మార్గంలో పెంచడానికి తల్లిదండ్రులకు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కావాల్సిన శక్తిని బలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మీయ జ్ఞానమును వారికి అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవ. ప్రతి బిడ్డ కూడా నీ మార్గంలో పెరగాలి తండ్రి. ప్రతి బిడ్డకు కూడా చక్కటి ఆరోగ్యము, గ్రోత్, డెవలప్మెంట్ అంతా కూడా నార్మల్గా మరి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి తండ్రి. మీరు ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి తండ్రి ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళు, మరి ఐసీయూలో ఉన్న వాళ్ళందరినీ కూడా మీరు లేవనెత్తి సంపూర్ణమైన ఆరోగ్యంతో వాళ్ళు బయటకు వచ్చినట్లుగా సహాయం చేయండి తండ్రి. కుటుంబ సభ్యులకు ఎంత ఆందోళన ఉంటుందో ఆ ఆందోళన అంతా కూడా తొలగించమని, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచండి. మీరు తాకండి, ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా తండ్రి, సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తి బలం అనుగ్రహించి క్షేమంగా ఆ పరిస్థితిలోంచి బయటికి వచ్చినట్లుగా సహాయం చేయండి. త్వరగా కోలుకోవడానికి కూడా మీరే కృప అనుగ్రహించండి ప్రభా. ఎంతమంది అయితే మరి కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నారో వారికి కావాల్సిన సహాయం మీరే అనుగ్రహించండి. ఓపికను, సహనంను, మరి శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, నీకెంతో వందనములు. ఎంతమందినైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు అనేక మంది అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటుండగా ప్రతి ఒక్కరిని తాకి స్వస్థపరచము నాయన. ఆ భుజాల నొప్పులతో బాధపడుతున్న వారు తండ్రి ప్రభా, స్పాండిలైటిస్తో బాధపడుతున్న వారు మా ప్రభా తండ్రి, మరి కీళ్ళ నొప్పులతో, కాళ్ళ నొప్పులతో, నరాల నొప్పులతో, కండరాల నొప్పులతో ప్రభా బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దయ ఉంచి నాయన స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. శరీరంలోని ప్రతి వ్యవస్థ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి దేవా. గుండె కండరాలను బలపరచండి, లంగ్స్ బలముగా ఉండునట్లుగా సహాయం చేయండి. బ్రెయిన్లో ఏ సమస్యలు లేకుండా సహాయం చేయమని వేడుకొంచున్నాం. థైరాయిడ్ సమస్యల నుంచి యేసునామంలో విడుదల కలుగును గాక దేవా. Liver problems, fatty liver, cirrhosis నుంచి యేసునామంలో విడుదల కలుగును గాక. స్టమక్ Problems తీసేయండి ప్రభా. గ్యాస్ట్రైటిస్ నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఇంటెస్టైన్స్లో ఉండే సమస్యలన్నీ తొలగిపోవును గాక దేవా తండ్రి ప్రభా. మరి సయాటికా పెయిన్తో బాధపడుతున్న వారికి యేసునామంలో స్వస్థత కలుగును గాక ప్రభా. నాయన ఇంకా నడుము నొప్పి, మెడలో ఆ స్పైన్లో ఉన్నటువంటి Problems అన్నీ యేసునామంలో తొలగిపోను గాక. మా తండ్రి సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయము. మైగ్రేన్ తలనొప్పి నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు కూడా స్వస్థపడి స్వస్థతతో ఆరోగ్యంతో తండ్రి ప్రార్థనలలో పాల్గొని కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి ఎంతమంది అన్యాయాలకు అక్రమాలకు గురై ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారో వారిని అందరినీ కూడా కనికరించి కాపాడి వారికి సహాయం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళకు కావలసిన సహాయం మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనాథలు, దిక్కులేని వారు, వృద్ధులు, చిన్నారులు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు, అనేక సమస్యలకు గురైనటువంటి వారు, పని స్థలములలో మరి అణచివేతకు గురవుతున్నటువంటి వారు, అవమానాలకు గురవుతున్నటువంటి వారు, నిందలకు గురవుతున్నటువంటి వారు ప్రతి ఒక్కరిని కూడా నాయన నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని ఆదరించి సహాయం చేసే దేవుడై ఉన్నారు. మీకు వందనములు. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించము తండ్రి. ఎంతమంది కఠిన హృదయులై నిన్ను అంగీకరించని స్థితిలో ఉన్నారో వారందరి హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, వారిని అంగీకరించినట్లుగా వారి మనోనేత్రాలను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మరి వారిలో నూతన స్వభావంను పుట్టించండి, నూతన హృదయాన్ని వారికి ఇవ్వండి. రాతి గుండెను తీసివేసి మాంస గుండెని ఇవ్వమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఎంతోమంది దుర్వ్యసనాలకు గురైన వారు కూడా నిన్ను అంగీకరించని స్థితిలో ఉన్నారు. వారిని కూడా లేవనెత్తండి ప్రభా, నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ ఒక్కరు నశించిపోవడం నీకు ఇష్టం లేదు తండ్రి, సహాయం చేయండి. నీ సేవకులను అందరినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యుద్ధ వాతావరణం తీసివేయమని ప్రార్థిస్తున్నాము. ఇజ్రాయెల్ దేశంను దీవించండి నాయన. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశం దీవించండి. మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున కృప చూపించండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నాయన నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సాయం చేయండి తండ్రి. నిన్నెరిగి జీవించినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, హింసలన్నింటినీ కూడా అరికట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేయండి, నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి వారికి అనేకమైన ఆశీర్వాదములను కుమ్మరించండి. వారికి ఉన్న సమస్యలన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు ప్రభా. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైనా యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.